తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా సమాచారం, ఈరోజు ఇటువంటి రైతన్నల ఖాతాల్లో ఎకరం, అర్ధ ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఏడు ఎకరాలు, తొమ్మిది ఎకరాలు, మనకి ఇటువంటి ఎకరాలు ఉన్న ప్రతి రైతన్నల ఖాతాల్లో ఈరోజు Rythu Bharosa నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నారు. మనకి రానున్న ఇరవై నిమిషాలలో బ్యాంకులకి మీ ఫోన్ నంబర్లకి మెసేజ్లు అనేది రాబోతున్నాయి, డబ్బులు అనేది క్రెడిట్ అయినట్టుగా. మనకి నిన్న చూసుకున్నట్టయితే మనకి ఎకరం నుంచి మొదలుకొని పది ఎకరాలు లోపు ఉన్న ప్రతి రైతన్నల ఖాతాలో Rythu Bharosa డబ్బులు పడ్డట్టుగా మెసేజ్లు అనేది రావడం అయితే జరిగింది. మీకు ప్రూఫ్తో సహా ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈరోజు Rythu Bharosa డబ్బులు అనేది క్రెడిట్ అవుతాయి, ఎన్ని డబ్బులు అనేది పడవచ్చు, అదేవిధంగా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు రెండు సీజన్లకు కలుపుకొని పదిహేను వేల రూపాయలు అనేది ఖాతాలో పడ్డట్టుగా ప్రూఫ్తో సహా మీకు ఇక్కడ వీడియోలు అయితే తెలియజేస్తాను. అదేవిధంగా మనకి ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ Rythu Bharosa డబ్బులు పంపిణీ అవుతాయి, అదేవిధంగా మీ జిల్లాల లిస్ట్ అనేది మీ లిస్ట్లో మీ జిల్లా పేరు ఉందా లేదా అన్నది ఎలా తెలుసుకోవాలి, అదేవిధంగా మనకి వచ్చిన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ ప్రకారం ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఈ Rythu Bharosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు, ఎటువంటి రైతన్నుల ఖాతాలో Rythu Bharosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారో ఈ వీడియోలో మీకు అప్డేట్స్ అనేది అందిస్తాను. అదేవిధంగా మనకి ఖాతాకి ఎటువంటి అప్డేట్స్ చేసుకుంటే, సెట్టింగ్స్ చేసుకుంటే అందరికంటే ముందుగా మీ ఖాతాలో ఈ Rythu Bharosa నిధులు అనేది క్రెడిట్ అవుతాయో కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. మనకి గత వారం రోజుల్లో పంపిణీ చేసిన రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం పంపిణీ చేసిన Rythu Bharosa నిధులు డబ్బుల ప్రకారం మనకి రైతన్నల ఖాతాల్లో ఎంత తొందరగా ఏ ఏ జిల్లాలలో Rythu Bharosa డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారు కూడా చెప్తాను. మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విధించిన సర్వే ప్రకారం ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి గారు సర్వే అనేది విధించడం అయితే జరిగింది. అనర్హులు ఉన్నటువంటి రైతన్నలకి కొట్టివేయడం అయితే జరిగింది వారి ఖాతాల్లో. ఓన్లీ అర్హులైన వారికి మాత్రమే, ఇటువంటి రైతన్నలకు మాత్రమే మనకి ఈరోజు Rythu Bharosa డబ్బులు అనేది ఇరవై నిమిషాలలో మనకి Rythu Bharosa డబ్బులు పడ్డట్టుగా మెసేజ్లు అయితే రావడం అయితే జరుగుతుంది. ఏ ఏ జిల్లాలలో ఎటువంటి రైతన్నుల ఖాతాల్లో ఈ మెసేజ్లు అయితే రాబోతాయో ఈ వీడియోలో మీకు పూర్తి సుష్టత సమాచారం అయితే అందిస్తాను. సో అంతకంటే ముందు ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, ఈ వీడియోని అసలు లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేస్తేనే మాత్రమే ఈ వీడియో అనేది మీలాంటి రైతన్నలకు ఉపయోగపడుతుంది. ఈ వీడియో ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకున్నట్టయితే నేను పెడుతున్న ఒక ప్రతి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది మీకు వెంట వెంటనే రావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి చెప్తున్నాను. సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి బెల్ ఐకాన్ కూడా ఆన్ ఆన్లో పెట్టుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇక మనం ఏదో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నుల ఖాతాల్లో మనకి Rythu Bharosa నిధులు డబ్బులు అనేది క్రెడిట్ చేయబోతున్నారండి. ఇక ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ Rythu Bharosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారంటే సాగు చేసే భూమి ఉన్న వారికి మాత్రమే. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న జిల్లాలు ఏవైతే ఉన్నాయో రంగారెడ్డి, సంగారెడ్డి, మేడ్చల్, కరీంనగర్, నల్గొండ, నిర్మల్, మెదక్, కామారెడ్డి, సిద్దిపేట, గో గజ్వాల్, మనకి జగిత్యాల్ ఇటువంటి జిల్లాలలో ఈరోజు ఈ Rythu Bharosa డబ్బులు అనేది పంపిణీ చేయబోతున్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఈ Rythu Bharosa డబ్బుల కోసం ఎదురు చూడడం అయితే మా ఉండడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకి గత వారం రోజుల నుంచి Rythu Bharosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారు. సో ఇక ఈ Rythu Bharosa డబ్బులు ప్రతి జిల్లాలోని ప్రతి రైతన్నుల ఖాతాలో జమ చేసేసరికి మనకి సుమారుగా రెండు వారాలు లేదంటే మూడు వారాలు మూడు వారాల సమయం అనేది పట్టచ్చు. కాబట్టి సో తప్పకుండా ఫిబ్రవరి చివరి వారంలోపు వేచి అయితే చూడండి. ప్రతి రైతన్నుల ఖాతాలో వీలైనంత తొందరలో ఎకరానికి రెండు సీజన్లకు కలుపుకొని పదిహేను వేల రూపాయలు అనేది మన రైతన్నుల ఖాతాలో జమ చేస్తున్నట్టుగా అప్డేట్ అయితే ఉంది. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.